Moskezeljski svatov. పార్లమెంట్ ఏరియా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పిఎంసీలో పర్వతాపూర్లో ఉన్న అరోరా యూనివర్సిటీలోని ఎంబీఏ ఎంసీఏ విద్యార్థులకు ఎక్స్టర్నల్ ఎగ్జామ్ ఫీజులు చెల్లించాలని యాజమాన్యం వేధింపులు ఆందోళన బాట పట్టిన విద్యార్థులు నేడు ప్రధాన గేట్ బయట నడుస్తున్నాడు పరిధిలో పర్వతాపూర్ లో ఉన్న అరోరా యూనివర్సిటీ ఎంబీఏ అండ్ ఎంసీఏ విద్యార్థులు ఆంధ్రలో బాట పట్టారు యాజమాన్యం అధికమైన ఫీజులు వసూలు చేస్తున్నారని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు ఎక్స్టర్నల్ ఎగ్జామ్ కోసం చెప్పిన ఫీజు చెల్లింపులు అధికమైన యాభై వేలు యాజమాన్యం చెందిస్తున్నారని విద్యార్థులు వాపోయారు విద్యార్థులు మేము జాయిన్ అయినప్పుడు ఫీజు స్ట్రక్చర్ ఒకటి చెప్పి చివరిగా మూడు నెలలు ఉండగా అధికమైన ఫీజులు చెల్లించామని యాజమాన్యం డిమాండ్ చేస్తున్నారు తలవకపోతే మీ సర్టిఫికేట్లు ఇవ్వడం యాజమాన్యం విద్యార్థులపై భయం వలన వలస చేస్తున్నారని విద్యార్థులు తెలిపారు విద్యార్థులు ఆందోళన యాజమాన్యం పట్టించుకుంటలేదని విద్యార్థులు అన్నారు విద్యార్థులు దాదాపు రెండు వందల యాభై మంది విద్యార్థులను రోడ్డు మీద వేస్తారని దుఃఖ సముద్రంలో మునిగిపోయిన విద్యార్థులు విద్యార్థులు అరవడ యూనివర్సిటీ లో ఈ రోజు ధర్నా చేశారు యాజమాన్యం కనీసం మమ్మల్ని ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోలేదని విద్యార్థులు వాపోయారు మా మీద ఎక్కలేని క్యారెక్టర్ పెట్టి ఒక లెటర్ పాడ్ తీసుకొచ్చి విద్యార్థిపై సంతకాలు చేయాలని యాజమాన్యం పిల్లల మీద ఒత్తిడి చేయడం జరుగుతో అంటాకపోతే లీటర్ వచ్చి ఇట్లా సర్టిఫికెట్ ఉంటే ఎక్స్ట్రా ఉంది థర్టీ సిక్స్ థౌసండ్ పర్సన్ లో అక్కడ స్టూడెంట్స్ అప్పుడు మేము కట్టలేమని చెప్పినప్పుడు ఈడ ఒక మీటింగ్ పెట్టారు ఆ మీటింగ్లో ఏం చెప్పారంటే ప్రెసెంట్ కి అయితే ఈ సర్టిఫికెట్ సేమ్ వద్దు పక్కన పెట్టేసి అని చెప్పారు అండ్ ఇప్పుడు సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు టూ టైమ్స్ అయిపోయిన తర్వాత త్రీ ఫోర్ మంత్స్ మాది ఈ ఈ పీజీ ఎంబీఏ అయిపోతుంది అనగా ఇప్పుడు తీసుకొచ్చి మీరు సర్టిఫికేట్ చేయాల్సింది ఒకవేళ మేలు ఒకవేళ మీరు సర్టిఫికేట్ చేయకపోతే మీకు సర్టిఫికేట్ రావు ఫైనల్ ఎంబీఏ సర్టిఫికేట్ రాదని ఇప్పుడు మాకు చెప్తున్నారు సార్ అండ్ ఆందరినీ ఫెయిల్ చేస్తుంటారు ఆయన ఒకటి మొన్న నిన్న మా ఫ్రెండ్స్ లోపలికి వెళ్తే వాళ్ళు ఇప్పుడు ఏం చెప్పారంటే సో మీరు ఇట్లా చేస్తున్నారు కదా మీరు ఎంత కన్యూ చేశారు మీరు బయట కాళ్ళ తీసుకొచ్చి రివాల్యూషన్ చేసి మళ్ళీ చూస్తే మీరు ఎంతమంది ఫెయిల్ అవుతున్నారు బ్రాక్మెయిల్ చేస్తారు సార్ అంటే మిమ్మల్ని ఫెయిల్ చేస్తా ఉన్నట్టు బ్రాక్మెయిల్ చేస్తున్నారు నేను

ఫైనాన్స్ మార్కెటింగ్ బిజినెస్ ఉంది ఈ నలుగురికి వెళ్ళి ఓన్లీ సేల్స్ ప్లేస్మెంట్ తప్ప ఏం రావట్లేదు సార్ హెచ్ఆర్ ఫైవ్ ఫైనాన్స్ వాళ్ళకి బిఏ వాళ్ళకి వచ్చినవి కూడా వచ్చిన ఒక్క కంపెనీ నోటెడ్ కంపెనీ కాదు సార్ ఇప్పుడు మళ్ళీ మేము లాస్ట్ ఇయర్ త్రీ మంత్స్ బెంగళూరు వెళ్ళారు సార్ చాలా మంది కొంతమంది బ్యాంగ్ కొంత వెళ్ళారు కొంతమంది ఇక్కడ హైదరాబాద్ మైన్స్ పార్క్ వాళ్ళే పర్ పర్ మంత్ కి ట్వంటీ సెవెన్ థౌసండ్ స్టైప్ ఇప్పిస్తామని చెప్పారు సార్ అక్కడికి వెళ్ళే ముందు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్క వన్ రూపీ కూడా ఇవ్వకుండా ఎన్నికి పంపిస్తారు సార్ ఏంటి ఇక్కడ మమ్మల్ని ఎన్నికి పంపి ఏంటి మమ్మల్ని ఇట్లా ఎన్నికి పంపించారు మీరే పంపించారు కానీ కాలేజ్ వాళ్ళు అడిగితే కాలేజ్ వాళ్ళు అంటే రిటర్న్ మీరేదో సపోర్ట్ చేశారు మీరు సరిగ్గా వర్క్ చేయలేదు అని చెప్పి వాళ్ళ ఇంటికి పంపించారు మీకు ఏం ఇవ్వలేదు అని ప్లేమ్ చేశారు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి లిఖితా ఉంది సార్ ఆ అమ్మాయి టార్గెట్ అన్నీ రీచ్ అయింది అని చెప్పేసి వాళ్ళే సెలబ్రేట్ చేసి ఆ అమ్మాయి కూడా సేమ్ వర్క్ చేయలేదని వాళ్ళే ఇప్పుడు చెప్తారు సార్ మరి వైఎం వర్క్ చేయలేనప్పుడు అమ్మాయి ఆ అమ్మాయిని ఎందుకు సెలబ్రేట్ చేశారు సార్ అక్కడ సో వీళ్ళు ఏంటంటే త్రీ మంత్స్ మా దగ్గర ఉన్న కాంటాక్ట్ అన్ని తీసుకోవడానికి ఒక ఫేక్ కంపెనీకి పంపించారు సార్ అది ఒక ఫేక్ కంపెనీ ఫేక్ కంపెనీ పంపించారని ఫేక్ కంపెనీ పంపించారని వీళ్ళు నడితేనేమో వీళ్ళు అది మీరు తప్పు చేశారు మీరు అది మీరు తప్పు చేయడం వల్ల మీకు ఏం ఇవ్వలేదు అని చెప్తున్నారు సార్ వాళ్ళు ఇంటర్న్షిప్ కన్నప్పుడు అన్ని స్టార్టప్ కంపెనీస్ ఫేక్ కంపెనీస్ తీసుకొచ్చారు ఇప్పుడు ఏంటంటే ప్లేస్మెంట్స్ మళ్ళీ అని చెప్తున్నారు అది కూడా ఎంఎన్సీ తీసుకురాకుండా మళ్ళీ స్టార్టప్ కంపెనీస్ మళ్ళీ అది కూడా జాబ్ రిలేటెడ్ తీసుకొస్తున్నారు ఈ రోజు కూడా ఒకటి అన్ని వాయిస్ ప్రొసెస్ ఇప్పుడు ఎంసీ వాళ్ళు కూడా ఉన్నారు సార్ ఇక్కడ పీజీ అయిపోయి వాళ్ళు మాత్రమే వాళ్ళకు కూడా ఓన్లీ ఏంటంటే సేల్స్ సేల్స్ ఎట్లా వాళ్ళకి రాదు రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి అనుభవం ఉండాలి మార్కెటింగ్ వాళ్ళంటే వస్తాయి అనుకోవచ్చు ఇక్కడ హెచ్ఆర్ పీపుల్ ఉన్నారు ఫినాన్స్ పీపుల్ ఉన్నారు ఫినాన్స్ వాళ్ళకి రాదు ఎంసీఏ వాళ్ళకి రాదు వాళ్ళ ఏంటంటే మొత్తం సాఫ్ట్వేర్ సైడ్ ఉంటారు వాళ్ళకి ఎట్లా చేసుకొచ్చినా అర్థం కావట్లేదు సార్ మళ్ళీ ఏమన్నా అంటే ఎంఎన్సీ కంపెనీస్ వస్తున్నాయి మీరే సార్ లాస్ట్ వచ్చేసి ఇక్కడ ఒక ఉన్నారు సార్ డైరెక్టర్ ప్లేస్మెంట్ డైరెక్టర్ ఉన్నారు ఆవిడ ఆవిడ అని చెప్తున్నారు మొత్తం తీసుకొస్తున్నామని ఫేక్ కంపెనీస్ అన్ని సేల్స్ రిలేటెడ్ తీసుకొస్తున్నామే అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఓన్లీ విలేజెస్ అన్నట్టు ఇప్పుడు చెప్తున్నారు సార్ తీసుకున్నది వెంకట్ అనే ఒకసారి థర్డ్ పార్టీ అని ఇప్పుడు మాకు చెప్తున్నారు స్టార్టింగ్ లో చెప్పలేదు మాకు వెంకట్ సార్ ఇప్పుడు తీసుకొని రండి మీ స్టూడెంట్స్ అందరం ఆయనతో మాట్లాడతామని అంటే అసలు తీసుకొని రావట్లేదు ఆయన రానివ్వట్లేదు కూడా బయటకి చెప్పుకున్నారు సార్ ఆయన థర్డ్ పార్టీ నుంచి పెట్టుకొని ఇప్పుడు మాకు చెప్తున్నారు మొత్తం ఆయన ఎట్లా అంటే సర్టిఫికేట్స్ గురించి కూడా చెప్పారు ఫస్ట్ యూనివర్సిటీ అయినప్పుడు ఫస్ట్ బ్యాచ్ మేము అందరం సార్ అడ్మిషన్ తీసుకునేటప్పుడు మాకు అన్ని అబద్ధాలు చెప్పినారు ఓన్లీ వన్ లాక్ లో మీకు టూ ఇయర్స్ అయిపోతుంది అని చెప్పినారు అప్పుడు మాకు ఏ సర్టిఫికేషన్ గురించి చెప్పలేదు జర్మన్ లాంగ్వేజ్ ఫ్రెంచ్ లాంగ్వేజ్ ఉంటది అని చెప్పినారు అంత మాత్రమే ఇంకా ఏం చెప్పలేదు మా ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సెకండ్ ఇయర్ లో వచ్చి మీకు సర్టిఫికేషన్స్ చేయాలి దానికి యాభై వేలు కట్టాలి అనేసి అన్నారు దానికి ఇరవై ఐదు వేలు అంటారు ట్రైనింగ్ ఫీజు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎగ్జామ్ ఫీజ్ సపరేట్ అన్నారు అది ఇప్పుడు ఎవరు పాస్ అవు ట్రైనింగ్ లేకుండా ఎగ్జామ్ ఎలా రాస్తారు సార్ ఎలా పాస్ అవుతారు అనుకుంటున్నారు ఒకవేళ ఎగ్జామ్ రాసినా కూడా అది క్వాలిఫై అయ్యే ఛాన్స్ లేదు ఆ ఎగ్జామ్ ఎట్లాంటిది అంటే వేరే కంట్రీకి వెళ్ళే ఎగ్జామ్ ఉంటుంది కదా సార్ అట్లాంటి ఎగ్జామ్ అనమాట ఇప్పుడు ఇక్కడ ఎవరు పాస్ అవుతారు సార్ చదువుకోకుండా రాయడం అంటే పాసిబుల్ అవుతుందా అవ్వదు ఇప్పుడు ఏదైతే సబ్జెక్ట్ ఫెయిల్ అవుతారో దానికి టెన్ థౌసండ్ పే చేసి మళ్ళీ రాయాలంటాం ఎన్నిసార్లు ఫెయిల్ అవుతే అన్నిసార్లు రాస్తూనే ఉండాలి ఇప్పుడు ఇంత వాయిస్ మేమందరం చేస్తున్నందుకు వాళ్ళు మాకు ఛాలెంజ్ చేస్తున్నారు మీరు ఇంతకు ముందుకు రాసిన ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు ఎట్లా రాస్తారో మళ్ళీ రికరెక్షన్ చేయించి ఎట్లా పాస్ అయినారో చూపిస్తాం అని ఛాలెంజ్ చేస్తున్నారు వాళ్ళు మాకు వెంకట్ ని కనిపియాలి బయటికి రమ్మని చెప్పండి మా డిమాండ్ అది ఇప్పుడు ఫీజు అనేసి లక్ష రూపాయలు రెండు సంవత్సరాలనేది ఉంది మరి ఇప్పుడు మళ్ళీ యాభై వేలు కట్టండి అని ఎట్లా డిమాండ్ చేస్తారు సార్ ఇప్పుడు మాకేందంటే సర్టిఫికేషన్ అనేది తీసేయాలి మా డిగ్రీ మాకు ఇస్తే సరిపోతుంది ఇప్పుడు ఆ సర్టిఫికేషన్ చేస్తేనే మీ డిగ్రీ ఇస్తాం అనేది కరెక్ట్ కాదు ఇప్పుడు మాకు ఆ సర్టిఫికేషన్ అనేది తీసేస్తే మా డిగ్రీ మాకు ఇస్తే సరిపోతుంది సార్ అంతే సార్ ఇప్పుడు రోజులు సార్ అంతే రోజు కంప్లైంట్ లెటర్ ఇచ్చాము సార్ ఇప్పటి వరకు యాక్షన్ ఏమి తీసుకోవట్లేదు మా మేడం ఇప్పటి వరకు రెస్పాన్స్ లేదు సార్ అయినప్పుడు ఆ అడ్మిషన్స్ అయిపోయిన తర్వాత పంపించేస్తారు కదా సార్ ఇప్పటి వరకు అయితే కంటిన్యూషన్ గా ఉండదు కదా ప్రతి రోజు వస్తున్నారు కాలేజ్ కి థర్డ్ పార్టీ అన్నప్పుడు మీరు ఎట్లా ఉంటారు ఇప్పుడు